హాయ్ ఫ్రెండ్స్, నేను మీ AK workers యూట్యూబ్ ఛానల్ నుంచి మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్, మన వీడియో ఏంటంటే, ఈ త్రీ డేస్ నుంచి తుఫాను అని చెప్తున్నారు. తుఫాన్లో ఒక విలేజ్లో తుఫాను వల్ల పడుతున్న కష్టాలు, వాళ్ళు ఏ విధంగా ఉన్నారు, ఏ విధంగా తింటున్నారు, ఏ విధంగా వాళ్ళ పనులు చేసుకుంటున్నారు, ఎటు పాలేని పక్షం పనులకి వెళ్ళలేరు, బస్సులు రాక వాళ్ళు పడుతున్న బాధలన్నీ ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఒకసారి ప్రతి ఒక్కరూ ఈ ఫుల్ వీడియోని స్క్రిప్ట్ చేయకుండా చూడండి. చూసి ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. దయచేసి వీడియోని అయితే ఫుల్గా చూడండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్దామా?
చెప్తా ఉంది కానీ
ఎలా ఉన్నారు?
చూస్తున్నారు కదయ్యా మా పరిస్థితి ఎట్టున్నదో. ఈ వానల్లో పైకి దంటే ఈ తడవ నిన్ను సీఎంగా చేస్తాం. జై తెలుగుదేశం.
బ్రోని కూడా అడిగారు, ఛార్జీలు టూ హండ్రెడ్ తీసుకుంటారంట కదా బ్రో, అప్ అండ్ డౌన్. బస్సు రాకపోతే అంతే. నమస్తే బాబాయ్ గారు, మీకు ఎలా అనిపిస్తుంది ఈ రోడ్లో?
బ్రహ్మాండంగా ఉన్నది.
ఫ్రెండ్స్, ఇంత గాలి వానలో ప్రతి ఒక్కరూ ఇంట్లో నుంచి బయట రాకుంటుంటే వీళ్ళు చూడండి ఏ విధంగా ఉన్నారు. వాళ్ళనే అడిగి తెలుసుకుందాం. ఏం బ్రో, వాన తుఫాన్లు అయితే మీరు బయట వచ్చి ఈ విధంగా చేస్తున్నారు, మీకు ఏమనిపించలేదు?
ఈ గాలి వాళ్ళకి ఇబ్బందులు పడుతున్నటువంటి ఒక బ్రో, ఈ వర్షానికి ఈ గాలికి ఎలాంటి ఇబ్బందులు ఉన్నారు చూడండి బ్రో. ఎవరు పట్టించుకునే నాదులు లేరు మమ్మల్ని. బ్రో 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 ఇటు వచ్చాడు, తూము కిందకి వెళ్ళిపోండి. గాలి గాలి.
ఇతను చూడండి ఒక్కడే వచ్చేస్తున్నాడు చూడండి బ్రో. ఎంత వానైనా ఎంత గాలి అయినా రోడ్డు మీద నడుచుకుంటూ ఒంటరిగా వచ్చినట్టు. కనీసం బైక్లో వెళ్ళాలంటే వర్షం పడితే భయంకరంగా ఉంటుంది మనకు.
బస్సు రాలేరా జరగాల్సిందేను.
అలాంటిది ఒక్కడే వెళ్తున్నాడు, ఏందో తెలుసుకుందాం.
వాన పడుతూ పట్టుకున్న నాదిలో లేడు. పడుతున్నాయి.
ఏందో అతను చెప్పింది నాకే అర్థం కావట్లేదు. ఇలా వెళ్దాము. అబ్బబ్బబ్బబ్బా చూడండి, ఇది లేటెస్ట్ స్టైల్ అండి. కవర్లు చూడండి తలకి ఎలా ఉన్నాయో. ఇటు సైడు ఆస్ట్రేలియా, ఆఫ్రికా సైడ్ ఉంటారు ఆ విధంగా. సేమ్ అంతే అండి, మా విలేజ్ కూడా ఆ విధంగా మారిపోయింది. మా పరిస్థితులు రోడ్డు లేక, ఈ వర్షానికి, ఈ గాలి తుఫాన్లకి చూడండి ప్రతి ఒక్కరూ కవర్ చేసుకుని ఎలా ఉన్నారు ఆ తలలకి. అంతేనండి, పల్లెటూరు అంటే ఏ విధంగా ఉంటుందండి.
ఈ బ్రో చూడండి చేపలని ఎలా పట్టాలి, ఎలా ఆ ముళ్ళుకి ఎలా దీన్ని వేస్తున్నాడు. సింపుల్గా ఎక్కిస్తున్నారండి వాళ్ళు. అంటే అలవాటు ఉంటే కొంచెం ఇంకో దగ్గర చేప పడింది చూడండి ఒకసారి. ఫ్లైట్ చేప అండి ఇది, ఫ్లైట్ మాదిరే ఉంది దీన్ని చూస్తుంటే. మూడు ముళ్ళులు అంటే మూడు రెక్కలు ఉన్నట్టే ఉన్నది. సేమ్ ఫ్లైటే గుర్తు వస్తుంది ఈ చేపను చూస్తుంటే. మరి దీన్ని ఏమంటారు మనకైతే తెలియదు. పక్కనున్న బ్రోని అడుగుదాము, ఏం చెప్తాడేమో మరి. ఉండు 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 వస్తున్నా. అదే చూసినా నేను వెళ్ళిన తర్వాత పడుతున్నా మీకు. బ్రో ఏం చేప అంటారు దీన్ని?
జల్ల జల్ల అంటారు.
అలా కాదు బ్రో, ఇప్పుడు అందరికీ తెలంగాణ ఏపీలో కలిపి ఏం చేప అంటారు దీన్ని?
ఇది ఏపీలో మాత్రం జల్ల అంటారు. అంతకు మించి అయితే మనకు తెలియదు.
అంటే ఈ వర్షాల వల్ల చాలా ఇబ్బంది మీకు?
చాలా ఇబ్బంది పడుతున్నాము.
బైకులు కానీ బస్సులు కానీ ఏమన్నా వీజు
బస్సులు బైకులు బస్సులు అయితే రావండి రోడ్డు వల్ల.
ఆటోలు
రోడ్డు వల్ల చాలా ప్రాబ్లం అయిపోతుంది,
తటక్
ఆటోకి వంద రూపాయలు ఛార్జీ.
హాస్పిటల్ పోవాలంటే
ఆసుపత్రి పోవాలంటే మాకు
చాలా కష్టము. ఏదో మాకు వారం నుంచి వర్క్ లేదు. సరే, ఇంక ఈ వర్షాల వల్ల కారణం వల్ల మాకు చాలా ఇబ్బంది అయిపోతుంది.
ఆహా.
ఏదో ఎత్తుకొని పోయి
అంటే మీ జీవనోపాధికి ఏం చేస్తారు బ్రో? వ్యవసాయం ఏమైనా ఉందా మీకు?
వ్యవసాయం ఏమి లేదంటే ఉండేది ఆరా ఎకరా కాగారా ఉంటాయి. ఈ వర్షాలు
అది కూడా ఈ గాలి వాళ్ళకి పోయినట్టుకున్నాయి.
ఆల్రెడీ.
ఓకే బ్రో, ఎలా ఉన్నారు?
చూస్తున్నారు కదా మా పరిస్థితి ఎట్టున్నదో. ఈ వానల్లో పనుగు పోక అర్ధ రూపాయి రూపాయి లేక ఈ గిన్నెల మీద ఈ గుంటల్లో ఈ వాగుల్లో చేపలు లాక్కొని మేము ఏదో వండుకొని తినడం. దాంట్లో మిరపొళ్ళ, చింతపండులే, నూనెలే, ఏదోలే. మేమేం చేసేది? ఈ వాగుల్లో చేపలు లాక్కొని నిప్పుల మీద కాల్చుకొని ఇయ్య మా ఆహారం.
వావ్.
ఆ ఈ ఆహారమే మాకు.
కాదండి, మీకు పొలాలు అవి ఉన్నాయంటున్నారు, ఏమన్నా సాగు చేసుకోరు?
పాలాల గిలాలు అన్నీ ఈ తుఫాను కొట్టుకుని రెండో సూర్యు మేము వేయాలంటే మాకు మొదలే పనికి బాగుంటా డబ్బులు గిబ్బులు లేదు.
అబ్బబ్బా అబ్బబ్బా, ఈ తుఫాను చాలా ఇబ్బంది పడినట్టుకున్నారు. కనీసం
ఎవరు మమ్మల్ని పట్టించుకోవటం కల్లా.
కాదు బ్రో, మార్నింగ్ బస్సు కూడా రానట్టుకుంది, మేము చూసాము.
బస్సు గీసు ఎన్ని లేదు గురు, బస్సే లేదు.
ఆహా, అబ్బబ్బబ్బా,
ఆటోలు గీటోలు రావాలంటే వంద రూపాయలు టికెట్,
ఓహో, హండ్రెడ్ రూపీసా?
హండ్రెడ్ రూపీస్.
ఎన్ని కిలోమీటర్లు వస్తుంది ఇక్కడి నుంచి?
ఏ నుంచి సూలూరు
చెప్పండి బ్రో, ఇక్కడి నుంచి ఛార్జ్ ఎంత అవుతుంది మీకు?
ఏ నుంచి ఛార్జీ పెనేట్ నుంచి సూళ్లూరుపేట ఇరవై మూడు కిలోమీటర్లు వస్తుంది. ఇరవై మూడు కిలోమీటర్లు పాను వంద రూపాయలు, రాను వంద రూపాయలు, రెండు వందల రూపాయలు ఆటోకి.
ఓ అబ్బా,
మేము పనుగు పోకుండా ఇప్పటికి వారం నుంచి ఈ తుఫాను వల్ల ఏ పని లేకుండా ఇంట్లో వేసిన పైరు ఒరిగిపోయింది, మొత్తం కొట్టుకొని వెళ్ళింది.
అబ్బాబ్బాబ్బా, ఏ గవర్నమెంట్ నష్టపరిహారం ఇస్తుందిలేండి, ఇబ్బంది పడబాకండి.
గవర్నమెంటే అసలు మమ్మల్ని పట్టుకోలేదు.
అయ్యయ్యో పట్టించుకుంటారండి.
ఓట్ల కాలం వస్తే ఓట్లు కొట్టుకున్నారే కానీ రోడ్డు వేస్తాను అన్నారే కానీ ఏ రోడ్డు వేసిందిలే. ఇంకా ఇల్లులు ఇళ్ళలో నీళ్ళు వచ్చేసి మేము గాలాల చేపలు లాక్కొని మేము నిప్పుల మీద కలుపుతుంది తినే వాళ్ళకి మాకేదీ లేదు. మేము ఈ చెత్త కుప్పల్లో చేరుకుని తుఫాను కొట్టుకొని వెళ్తున్నాము. చంద్రబాబు నాయుడు, మన పవన్ కళ్యాణ్, మా సాయి చూడండి, మీ పిఠాపురంలో ఎట్టా డెవలప్ చేసినారు ఆ మాదిరిగా మా ఊరిని కూడా డెవలప్ చేయండి. మా రోడ్డు బాగా శుద్ధపరచండి. మాకు ఈ తుఫానుల్లో ఈ మొత్తం వరదలు వాగులు మొత్తం కొట్టుకొని వెళ్ళాయి. ఏదో మీ దయ వల్ల మాకు కొంచెం సహాయం చేస్తే మీ వల్ల మేము ఒక రొంత బాగుపడుతున్నాం. ఇవన్నీ లేక, రోడ్డు లేక, ఏటోలు బాలేక, పని బాలేక ఈ గేళాల చేపలు లాగి మా పూట గడుపుకోవడం.
దయచే
పవన్ కళ్యాణ్ అన్న, దయచేసి మా ఊరిని పట్టుకోండి, బాగా పైకి దండి. ఈ తడవ నిన్ను సీఎంగా చేస్తాం. జై తెలుగుదేశం.
మాట్లాడిన దానికైనా సరే నేను ఈ వీడియోని నేను పైకి పంపిస్తాను. ఓకే, మీకు తప్పకుండా చేస్తాము. దయచేసి గవర్నమెంట్ చెప్తున్నట్టు ఈ గాలి తుఫాన్లకు బయటికి రావద్దు. అదే రైస్ కరెక్ట్ రైస్ వస్తుంది, అన్నీ మీకు అందుబాటులోకి వస్తాయి. మేము పర్యవేక్షణ కోసం చూడటానికి వచ్చామండి. ఓకే, మీ కష్టాలన్నీ మేము పెడతాము. Okay okay bro, thank you మాకు తెలియజేసిన దానికి ఈ తుఫానికి. అదే మీ పొలాలు కూడా చూస్తా ఉన్నాను, మొత్తం నాశనం అయిపోయినాడు పంట పొలాలన్నీ. అబ్బబ్బబ్బబ్బా, వీటికి నష్టపరిహారం గవర్నమెంట్ భరిస్తుంది లేండి, ఇబ్బంది పడబాకండి. సో మనతో ఇంకో బ్రో ఉన్నాడు, అతను అడిగి తెలుసుకుందాం ఇక్కడ వాతావరణం ఏందని. హాయ్ బ్రో, హాయ్. ఏం పేరు మీ పేరు? ఏమి ఈ గాలి వాన ఈ తుఫానికి మీరు బయట వచ్చి ఇలా రోడ్ల మీద ఉన్నారు, మీకు ఏమి అవుతా, ఏదైనా అవుతే ఏంది పరిస్థితి?
ఏం చేయమంటారు బ్రో? పిల్లలు పట్టుకెళ్ళే దానికి రోడ్డు బాగలేదు, బస్సులు రావట్లేదు. ఏ ప్రభుత్వం వచ్చినా మా రోడ్డు మీద.
ఈ విషయం గురించి నేను చెప్తానండి, ఎందుకంటే అక్కడ గాలి ప్రభావం వల్ల అతను మాట్లాడిందంతా మనం వినలేకపోతున్నాము. దయచేసి నేను చెప్తాను దాని గురించి. అతను పాపం ఆయన కష్టాలన్నీ చెప్పాడు, కానీ ప్రతి ఒక్క చోట ఆయన చెప్పే మాటల్లో ఆ రోడ్డు గురించే మాట్లాడుతున్నాడండి. రోడ్డు సరిగా లేదండి, రోడ్డు మాకు అన్ని విధాలుగా ఉంటే మేమే ఒకరి సాయం అవసరం లేదు, మేమే సంపాదించుకుంటాం, మేమే అన్ని విధాలుగా మాకు జీవనాధారం దొరుకుతుంది అని అతను చెప్తున్నాడు ఫ్రెండ్స్.
అవును, ఇంతకుముందు ఆ బ్రోని కూడా అడిగాను, ఛార్జీలు టూ హండ్రెడ్ తీసుకుంటారంట కదా bro, up and down. Bus రాకపోతే అంతే బ్రో.
ఆల్రెడీ ఫ్రెండ్స్, వాళ్ళు చెప్తున్న మాటలే నేను చెప్తున్నాను. ఎందుకంటే గాలి ప్రభావం వల్ల, తుఫాను ప్రభావం వల్ల వాళ్ళ వాయిస్ మనకు సరిగా వినపడట్లేదు, అందువల్ల నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బస్సు రావడానికి చాలా ఇబ్బంది. ఎందుకంటే ఈ వర్షాకాలంలో అక్కడ చూస్తూ ఉన్నారు, బ్యాక్ సైడ్ చూడండి మీరు, ఆ రోడ్డు ఎంత హైట్ ఉందో. ఆ హైట్లో బస్సు రావడానికి కింద వాటర్ చూడండి ఎంత డౌన్లో ఉన్నాయో. జస్ట్ ఒక టైర్ అట్ట స్కిట్ అయినా సరే ఆ గుంతల్లో పడి చాలా ప్రమాదం. బస్సులో ఎంతమంది ఉంటారో అంతమందికి చాలా ప్రమాదం అవుతుందని అతనే చెప్తా ఉన్నాడు. అంతేకాకుండా ఈ వర్షాకాలంలో ఎవరు కూడా ఆర్టీసీ డ్రైవర్ని కానీ బస్సుని కానీ ప్రైవేట్ చేయరండి, అక్కడికి పంపించరు. ఎందుకంటే ఆ రోడ్డు వల్ల ప్రభావం వల్ల ఈ వర్షం చినుకు పడితే చాలు అక్కడ క్లోజ్ చేసేస్తారు, ప్రతి ఒక్కటి ఆగిపోద్ది ఫ్రెండ్స్. దానివల్ల పాపం వాళ్ళు ఆటో ఎక్కి వెళ్ళాలంటే సూళ్లూరుపేటకి maximum two thousand sorry two hundred rupees అవుతుందంట. జస్ట్ ఒక two three kilometre seven kilometre వెళ్ళడానికి పాపం వాళ్ళు ఎంత ఇబ్బందుల్లో ఉన్నారో మనమే వీడియోలో చూస్తే అర్థమవుతుంది. ఒకసారి దయచేసి ప్రతి ఒక్కరూ ఈ వీడియోని మన సీఎం గారికో లేకపోతే మన డిప్యూటీ సీఎం గారికో పంపించండి. వాళ్ళకి తెలిస్తే కానీ ఇలాంటి రోడ్డు ఇక్కడ పడదండి. చాలా ఇబ్బందులు, ఇలాంటి పల్లెటూరులో ఉండే వాళ్ళు చాలామంది ఇబ్బందులు పడుతున్నారు ఈ తుఫాన్లకి. అన్నము ఉంటే సరిపోదండి, వాళ్ళు రాకపోకలకు రోడ్డు అనేది ఉండాలి. హాస్పిటల్కి వెళ్ళడానికి కూడా పాపం వాళ్ళకి సదుపాయం ఎన్నేటువంటి వెహికల్స్ లేవు, రోడ్డు లేదండి. దయచేసి ప్రతి ఒక్కరు ఈ వీడియో చేస్తున్న వాళ్ళు ఒకసారి ఆ రోడ్డు గురించనే మీరు మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలా అయినా మన రోడ్డు పడుతుందేమో చూద్దాం. అబ్బాబ్బాబ్బా, చూడండి ఫ్రెండ్స్, రోడ్డు కూడా ఎలా ఉందో పాపం వీళ్ళకి ఇలా పట్టించుకునే వాళ్ళే లేనట్టుకున్నారు. వాతావరణం చూడండి, మబ్బు ఎలా ఉందో, నల్లగా మూసేస్తుంది. గాలి చూడండి ఎలా వేస్తుందో, భయంకరమైన గాలి. వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్ మేము ఒక ఫిఫ్టీ కిలోమీటర్ల నుంచి వచ్చి. ప్రతి ఒక్కరు చూడండి, ఆస్ట్రేలియాలో ఉంటాయి ఇలాంటి కాగితాలు మళ్ళీ తిరిగి మన ఏపీలో చూస్తున్నాము. ఇంకా కాగితం చుట్టుకోన్నాడు, డబ్బులు లేక కాగితం చుట్టుకున్నాడు ఫ్రెండ్స్. గొడుగు కొనుక్కోవడానికి డబ్బులు లేక ఎలాంటి పక్షంలో చూడండి అతను ఎట్లా ఉన్నాడు. అన్నయ్య గారు ఒకసారి ఇలా చూడరా. ఓకే చూడండి వాళ్ళ ఆహారానికి ఎలా సిద్ధం చేసుకుంటున్నారు చూడరా తినడానికి. ఈ గాలి తుఫాన్లో పాపం వాళ్ళకి రైస్ లేక, పనులు లేక వారం రోజుల నుంచి చేపలు పట్టుకోవడానికి ఇదండి. వీటితో పది మంది బతకాలండి ఈరోజు. ఎత్తుకెళ్తే వాళ్ళకి ఆహారం.
నమస్తే బాబాయ్ గారు, మీకు ఎలా అనిపిస్తుంది ఈ రోడ్లో?
బ్రహ్మాండంగా కూడా ఉంది.
డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి మీకు రోడ్డే లేదా? ఓ ఈ రూట్లోనే వెళ్ళాలా? ఓకే, జాగ్రత్త అండి, ఎక్కడికి వెళ్తారా తుఫాన్ జాగ్రత్త అండి.
ఫ్రెండ్స్ చూసారు కదా ఇంతసేపు మనం విజిట్ చేసినటువంటి ప్లేసు. ఇక్కడ ఈ తుఫానికి గాలి వానికి పాపం వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. రోడ్డు సరిలేదు, తినడానికి ఆహారం లేదు. కనీసం వాళ్ళు ప్రతి ఒక్కరూ హండ్రెడ్ పర్సెంట్ ఫిఫ్టీ హండ్రెడ్ పర్సెంట్లో ఫిఫ్టీ పర్సెంట్ గ్యాస్ ఉంది. చాలామంది పొయ్యి మీద మంట వేసుకుని తినడం వాళ్ళండి. అప్పట్లో తినే ఎట్ట తింటారు అదే విధంగా ఉంది ఇక్కడ ఈ పల్లెటూరుల్లో. ఈ వర్షాలకు పాపం వాళ్ళు కూడా అది కూడా లేదు. నేను చూసింది ఏంటంటే రోడ్డు అస్సలు సార్ బాగాలేదండి. కష్టం, చాలా కష్టం రావడానికి ఈ రూట్లో. ఒక్కసారి ప్రయాణించిన దానికే జ వన్ వీక్ నేను రెస్ట్ తీసుకోవాల్సి వచ్చింది. ఆ విధంగా ఉంది పాపము వాళ్ళ పరిస్థితి. గాలి వాన, ఇంత గాలి వానలో కూడా మీరు చూస్తున్నారు వీడియోలు ఎంతమంది ఇక్కడ ఉన్నారండి. చాలామంది ఆ చేపలు పట్టుకుంటేనే వాళ్ళకి ఆహారానికి అంట. చా మీరు చెప్పారు కూడా, వీడియోలో చూశారు కూడా. దయచేసి ప్రతి ఒక్కరూ ఈ రోడ్డు ఎంత దూరమైనా ఈ వీడియోని తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. ఈ రోడ్డు పడేటట్టు చేయాలి మనం. ప్రతి ఒక్కరు share and comment and subscribe చేయండి మన ఛానల్ని. ఎందుకంటే ఈ ఈ తుఫానికే ఈ విధంగా ఉందంటే ఇంకా పెద్ద వర్షపాతం జరిగితే పాపం వీళ్ళు రాకపోకలు కూడా తగ్గిపోతాయండి. ఆ రోడ్లు అసలు వెళ్ళలేరు. నెక్స్ట్ హాస్పిటల్ పోవడానికి కూడా ఇబ్బంది. ఆటో ఛార్జెస్ ఈ రోజు అసలు బస్సులు లేవు. ఈ తుఫానికి త్రీ డేస్ చెప్పిన తుఫానికి బస్సులు లేవు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఏదైనా ప్రాబ్లం జరిగిన ఎవరికైనా సరే హాస్పిటల్కి వెళ్ళాలంటే మ్యాక్సిమం ఆటో ఛార్జెస్ పోను హండ్రెడ్ రూపీస్, రాను హండ్రెడ్ రూపీస్, టూ హండ్రెడ్. ఆ టూ హండ్రెడ్ లేక వాళ్ళు చేపలు పట్టుకుంటున్నారు అక్కడ. దయచేసి ఈ వీడియోని ప్రతి ఒక్కరూ మీరు చేరాల్సిన చేర చేరిందంటే ఖచ్చితంగా మనకు రోడ్లు పడే అవకాశాలు ఉంటాయి ఫ్రెండ్స్. చాలా వరకు ఈ వర్షపాతానికి రోడ్లు దెబ్బతింటాయి. రాబోయే రెండు రోజుల్లో కూడా రోడ్డుని మీకు విజిట్ చేసి చూపిస్తాను, ఖచ్చితంగా చూడండి. ఈ వీడియో నచ్చితే మీకు షేర్ చేయండి ఫ్రెండ్స్, చాలా మందికి షేర్ చేయండి. Okay, thank you friend. మన వీడియోలు మరిన్ని వీడియోలు ఇంకొకసారి కామెడీ వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా ఇలాంటి వర్షపాతం వీడియోస్, ఎక్కడైనా ఫంక్షన్స్ ప్రతి ఒక్కటి వస్తుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు మన సబ్స్క్రైబర్ లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి ఈ వీడియోని మటుకు పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, thank you, ధన్యవాదాలు.